ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూనే అనేక వ్యవస్థలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం వల్ల ప్రజలు ఆయన్ని గుండెల్లో పెట్టుకుని పూజిస్తున్నారని అన్నమయ్య జిల్లా రాయచోటి ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు ఆయన రాయచోటిలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు ఒకటో తేదీ తెల్లవారక ముందే అవ్వాతాతలకు పెన్షన్ అందిస్తే వారి కళ్ళల్లో ఆనందం ఉండేదన్నారు ఇప్పటికీ పెన్షన్ అందక మందులు కిరాణా సరుకులు తెచ్చుకునేందుకు అవ్వాతాతలు బాధపడుతున్నారని తెలిపారు ఇంటి దగ్గరే కనుక్కొని ఇచ్చేటువంటి పరిస్థితిలో వాలంటీర్ వ్యవస్థ పనిచేసింది అటువంటి వ్యవస్థను పైన అనేక అబాండాలు వేసి వాళ్ళు ఉగ్రవాదులని ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తారని ఏ ఎలాంటి ఎలాంటి మాటలో పెడుతూ వాళ్ళ మనసులు గాయపరిచినా కూడా వాళ్ళు ఎంతో బాధ్యతగా పనిచేస్తూ వచ్చారు ఈరోజు నిమ్మగడ్డ అన్నటువంటి ఒక చంద్రబాబు నాయుడు కోవర్టు ద్వారా కోర్టులో పిటిషన్ వేయించి పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదు అని చెప్పి ఒక ఆర్డర్ తీసుకుని రావడం వలన ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు ప్రజలు నడవలేని వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక రెండవ తేదీ అయిపోతున్నా ఒకటో తేదీ వచ్చినా ఇంకా ఇంతవరకు మాకు ఏంటి అనే మార్గదర్శకాలు కూడా రాలేదు పెన్షన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఆ పెన్షన్ డబ్బులు వస్తే చిరంగుడు వాడికి కానీ మాతర్లకు కానీ ఉపయోగపడుతుంది ఒకటో తేదీ మేము అందరికీ ఇచ్చుకునేట వాళ్ళం ఆ పరిస్థితి లేకుండా చేశాడు అని చెప్పి వేలాది మంది అవ్వాతాతలు బాధపడుతున్నారు ఎందుకు వివక్ష పేద ప్రజలకు చేసేటప్పుడు సంతోషపడాలి కానీ పడకూడదు మీకు అధికారం ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసి ఉండొచ్చు కదా అప్పుడు చేయలేకపోగా ఇప్పుడు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఇలాగా కోర్టులకు వెళ్ళి స్త్రీలు తీసుకురావడం అన్నటువంటిది దురదృష్టకరం ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి చూస్తే తెలుస్తుంది ఆయన కానీ ఆయన మనుషులు కానీ ఆయన అభ్యర్థులు కానీ ఎన్ని కష్టాలు పడుతున్నారు ప్రజల ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో సంక్షేమ కార్యక్రమాలలో ముందడుగులే వేయడమే కాకుండా ఆరోగ్యశ్రీని ఎంతో మెరుగుపరిచే విధంగా చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలకు చేసి ప్రతి ఒక్కరు ధైర్యం నింపేటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి చేశారు చాలామంది తెలుసో తెలియకో విపరీతమైన అర్థాలతో అంటే వాళ్ళు రాజకీయాలలో ఉన్నాము ఆపోజిట్గా నిలబడ్డాము ఏదంటే అది మాట్లాడాలనే ఉద్దేశంతో సైకో అనో గొడవలు సృష్టించారనో అల్లలు చేశారని రౌడీజం చేశారని రకరకాలుగా మాట్లాడుతున్నారు ఈరోజు ఉదాహరణకు మీరంతా ఇక్కడ రాయి చుట్టూ వాసరే ఎక్కడో ఒకటో రెండో రొటీన్గా జరిగేటువంటి సంఘటనలు ఎక్కడో జరిగేటచ్చు కానీ ఏ ఒక్కరు కూడా నష్టపోకుండా శాంతి భద్రత విషయంలో ఎంత కఠినంగా ఉన్నామో అందరికీ తెలుసు గతంలో కంటే కూడా ఎంతో మెరుగైనటువంటి శాంతి భద్రతలు తీసుకురావడమే కాకుండా పోలీస్ వ్యవస్థను పదిష్టపరిచి ఒక సిఐ మాత్రమే ఉన్నటువంటి రాయచూటిలో రాయచూటి మొత్తం సీసీ కెమెరాలతో నింపడమే కాకుండా బ్రహ్మాండమైనటువంటి అడిషనల్గా ట్రాఫిక్ సిఐనే కాకుండా ఇద్దరు ఎస్ఐఎల్ని కాకుండా డిఎస్పీని ఎస్పీని కూడా రాయచూటి పట్టణంలో ఉండటంతో ఎంతో లా అండ్ ఆర్డర్ మెరుగుపడింది ఎక్కడ దౌర్జన్యకర సంఘటనలు జరగకుండా జరుగుతున్నాయి అందరికీ కూడా న్యాయం జరుగుతూ ఉంది ఇవన్నీ చేస్తుంటే వక్ర మార్గంలో మాట్లాడేటువంటి వాళ్ళను సమాధానాలు మేము ఇచ్చుకోలేము వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తాం ఒక వాలంటీర్ వ్యవస్థను ఈరోజు ఆయన ఆయన ఇచ్చినటువంటి తెచ్చినటువంటి ఆదేశాలతో పేద ప్రజలకు సేవ చేయలేక ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళను వాలంటీర్లు చూస్తే నిజంగా వాళ్ళ మనసు ఎంత కొట్లాడు ఎంత కొట్టుమిట్టాడుతోందో అవాతాతలు అడుగుతున్నారు మమ్మల్ని ఏం పెన్షన్ ఈరోజు ఇవ్వలేదు అని చెప్పి అని చెప్పి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు పేద ప్రజల విషయాలలో రాజకీయాలు ఇప్పుడు కూడా చేయకూడదు చంద్రబాబు నాయుడు గారి నైజం ఎప్పుడు ఇలాంటివి చేయటం మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొత్త పాటలు అందుకుంటున్నారు ఊరికి ఒక సభ పెడతాం జయహో బీసీ అని మాది బీసీలో పార్టీ అని చెప్పి సిగ్గుండాల మాట మాట్లాడటానికి ఆ సభలు పెట్టుకోవడానికి ఈరోజు కే రా క్యాబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి మినిస్టర్లలో రాష్ట్రంలో అత్యధికంగా గతంలో స్వతంత్రం వచ్చినాక ఏ రోజు ఇవన్నంత పర్సంటేజ్ ఎక్కువగా బీసీలు మంత్రి పదవుల్లోకి తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు డిప్యూటీ సీమల దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు బీసీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత గురించి ఏ ఒక్కరు నోరు తెరిచేటువంటి హక్కు ఎవరికీ లేదు గౌరవ కృష్ణ గారి మాటల్లో మీరు వినొచ్చు గౌరవ జస్టిస్ ఈశ్వయ్య గారి మాటల్లో మనం వినొచ్చు బీసీలు అధికారంలో ఉన్నప్పుడు ఎంతో చులకనగా మాట్లాడి మీ తోకలు కత్తిరిస్తాన వ్యక్తి ఈరోజు నేను ఏదో ఉద్రిస్తా చట్టం తెస్తా అని మాట్లాడుతున్నాను బీసీలు న్యాయ వ్యవస్థ పద పదవులు లేక పనికిరారు అని చెప్పి విమర్శించినట్టు వాళ్ళు ఈరోజు ఏవో మాట్లాడుతున్నారు మైనార్టీని హింసించడమే కాకుండా మోడీ గారితో అతనిలో లౌకికవాదం లేదు అని చెప్పి మాట్లాడిన ఈ వ్యక్తి ఐదు సంవత్సరాలు తిరగక ముందే మళ్ళీ ఆయన పొత్తులేకపోయాడు ఆయనకు సిగ్గు లేదు ఆయన ప్రత్యేకించి ఆయనను ప్రశంసించి మాట్లాడుతూ ఓటు అడిగే వాళ్ళకు బుద్ధి లేదు ఇలాంటివి చెప్పుకుంటూ పోతే అనేకం ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చట్ట సభలలోకి తీసుకురావాలని బీసీలు అని చెప్పి రెండు వందల స్థానాలలో హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పైగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇవ్వడమే కాకుండా ఈరోజు బీసీలకు అత్యధికంగా శాసనసభలో స్థానాలు ఇవ్వడంలో మెరుగైనటువంటి ప్లేస్లో దేశంలో జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు